నమస్తే, NK twenty four TV వార్తల్లోకి స్వాగతం. నేను మీ శ్రీనివాస్. Nizamabad జిల్లా బాన్సువాడ మండలం దేశాయిపేట గ్రామంలోని డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు మున్సిపల్ అధికారులు తాళాలు వేశారని, దీనికి నిరసనగా బీజేపీ నాయకులు సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు ఆందోళన వ్యక్తం చేశారు. అర్హులైన వారికి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. Nizamabad జిల్లా బాన్సువాడ మండలంలోని దేశాయిపేట గ్రామస్తులకు ఐదుగురికి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు మంజూరు చేశారు. ఈ ఐదు ఇండ్లకు మున్సిపాలిటీ అధికారులు తాళం వేశారని బీజేపీ నాయకులు సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు ఆందోళన నిర్వహించారు. సబ్ కలెక్టర్ దృష్టికి సమస్య తీసుకువెళ్లగా గత ప్రభుత్వం ఇచ్చిన డబుల్ బెడ్రూమ్లను సమగ్ర విచారణ చేసి అర్హులకు ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ ఆ నాయకులు కామారెడ్డి జిల్లా ఉపాధ్యక్షులు Lakshminarayana, assembly convener Kudukundla Srinivas, town president Gangareddy, rural president Majjiga Srinivas, Umesh, Chiranjeevi తదితరులు పాల్గొన్నారు.
మడుగులుతుండు,
ఏమారు పక్షపాత ప్రేమ చూపిస్తుండు.
మొత్తం బాన్సుల టోటల్ డిపార్ట్మెంట్ మొత్తం అధికార పార్టీకి అండగా ఉంది మేడం. లీగల్గా పేపర్ ఇచ్చి
ఇప్పుడు వస్తాను కూర్చోబెట్టి
ఘోరం మేడం.
ఆధార్
నాలుగైదు గంటల దాకా కూడా ఆఫీసు రాక మేము పిచ్చోళ్ళకి కనబడుతున్నారు మాకు.
పేదోళ్ళని ఇట్లాంటి వాళ్ళని తీసుకొచ్చి ఒక తాళం వేస్తారు.
రాకపోతే సార్ నేను రాను బాబు, నేను రాను, రేపు రండి అని చెప్తే వెళ్ళిపోతాం కదా మేము. మొన్న నాలుగు గంటలు కూర్చోబెట్టిండు. దేనికోసం?
ఆ రోజు డబుల్ డబుల్ బెడ్రూమ్ కబ్జా చేసిన దానికి రిపోర్ట్ ఇస్తామని చెప్తే ఐదు గంటలకు వచ్చి ఎనిమిది దాకా వస్తున్నాను. మీరే కదా మేడం లాస్ట్ మాట్లాడి రిపోర్ట్ రాంగ్ ఇచ్చిందని చెప్పి. రిపోర్ట్ రాంగ్ ఇచ్చినప్పుడు మీరు చర్యలు తీసుకోవాలా అదా? ఆ ఇంట్లోకి ఎట్లా వేయండు, ఎట్లా హౌస్ నెంబర్ వేసారు, ఆయనకి మీటర్ ఎట్లా పెట్టిర్రు, అవన్నీ ఎంక్వైరీ చేయాలి మేడం. అది మేము ఇచ్చిన డబుల్ బెడ్రూమ్ కూడా ఒక్కొక్కటి నాలుగు నాలుగు ఐదు ఎట్లా ఇచ్చారు, అది రెవెన్యూ తప్పు ఇచ్చిన తెలిసి కూడా ఎట్లా ఇస్తారు. ఇక్కడ డబుల్ బెడ్రూమ్లో తాళాల వల్ల కొట్టేసి ఇంట్లో ఉంటే కూడా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారు. ఇప్పటిదాకా ఎన్ని కంప్లైంట్లు ఆధారాలు ఇచ్చినా కూడా ఇప్పటిదాకా చర్యలు లేవు. ఇప్పటి నుంచి మేము అప్లికేషన్ ఇచ్చి బంద్ చేస్తాము, వచ్చి ఇదే చేస్తాము,
ప్రజాస్వామ్యాన్ని మేము కాపా
ధర్నా ఎందుకు చేస్తాం మేడం?
న్యాయం చేస్తాం, ధర్నా చేయము,
గౌరవించాలనుకుంటున్నాము.
మీకు విన్నవిస్తాం మేడం.
ఏం చేయము.
మీరు ఇప్పుడు కలెక్టర్ గారే అంతిమంగా ఇక్కడ ఉన్నది మెజిస్ట్రేట్ మీరే మేడం.
లేదంటే ఈయన నిరాదరణ చేస్తాం, కూర్చుంటాం.
మీకే చెప్పుకుంటాం మేడం.
చెప్తున్నాం, మీరు చెప్పినా
మేడం మేము ఏం
మీకు చెప్పకపోతే ఎవరికి చెప్పాలి
కూడా
చెప్తాం మేడం, మా బాధ ఏంటంటే మేడం, మీరు చే వాళ్ళు చేస్తున్నప్పుడు వాళ్ళు మీరు చర్య తీసుకుంటే భయం ఉంటాను
మేడం?
భయం ఉంటుంది, ఇంకోసారి ఎవరు లేరు.
మేడం మాకు అంతే. ఇంకోటి ఇప్పుడు ఆ సారు సరే చేయడం తప్పులేదు, సరే ఆయన వాస్తవంగా రెండు సార్లు ఇంటిమేషన్ ఇచ్చి వాళ్ళు ఎంక్వైరీ చేసి వాస్తవంగా లేరంటే తీసుకున్నట్టే బాధలేదు.
ఇప్పుడు మీ దగ్గరికి వస్తే న్యాయం జరుగుతుందనే ఉద్దేశం మేడం.
ఎటౌట్ ఎంక్వైరీ లేకుండా ఒక బోర్డు మళ్ళీ దాని మీద
మేము ఇచ్చిన
మేడం మీరు ఒంటరి మహిళలు ఉన్నారు మేడం, కొంచెం తాళాలు పంపించేస్తే ఇబ్బంది.
ఆమె తీసి
అతను కూడా బాధితుడు మేడం.
ఇప్పుడు తాళాలు పంపిస్తుంది మేడం, పంపిస్తే మే- మేడం మీరు రేపు రండి
పొద్దున వస్తే మీరు అందరూ అక్కడ మేడం, మేము మా భారతీయ జనతా మా భారతీయ జనతా పార్టీ తరఫున మీకు డిమాండ్ చేసేది ఏంటంటే, దేశాయిపేటలో ఇప్పుడు ఎలాంటి ఎంక్వైరీ లేకుండా వాళ్ళు స్వచ్ఛందంగా లబ్ధిదారులు ఎంచుకొని వాళ్ళ కూతవేటు దూరంలో పోచారం గారి ఇల్లు స్వ- స్వగ్రామం ఉంది, వారు అన్ని ఎంక్వైరీ చేసి నియమం పుష్కలంగా ఇచ్చిర్రు.
మేడం. మీరు ఎప్పుడైనా నియమ నిబంధనలకు అనుకూలంగానే ఇచ్చిర్రు డబుల్ బెడ్రూమ్లు.
ఇంతకుముందు బాన్సాలు ఇచ్చినారు, అన్ని స్వచ్ఛందంగా ఉన్నాయి.
మళ్ళీ తాళాలు వేస్తున్నారు.
ఎంక్వైరీ చేసి వీళ్ళకి అన్యాయం జరిగితే మొత్తం డబుల్ బెడ్రూమ్లు ఎన్ని వేలైతే డబుల్ బెడ్రూమ్ శాంక్షన్ చేసినా అన్ని వేల చిట్టా విచారణ జరగాలి.
మొత్తం విచారణ జరిపి మనం ఆయన ఎన్ని డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిండో ఆ వీళ్ళ వీళ్ళ మీద
లేకపోతే వీళ్ళ కూడా చేయొద్దు,
అదే అట్లా
వీళ్ళ మీద చేయొద్దు.
చేస్తే మొత్తం చేయండి.
కాదు అన్న, చేస్తే చేయండి తప్పులేదు, కానీ అధికారులు.
చేయొద్దు.